Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు, Payslips, డిఏల గురించి ఈరోజు యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. మిత్రులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే కేంద్ర ప్రభుత్వం రెండు శాతం డిఏను పెంచడం జరిగింది. అయితే కేంద్రము డిఏ పెంచినప్పుడల్లా రాష్ట్ర ప్రభుత్వం కూడా పెంచవలసి ఉంటుంది. అయితే కేంద్రం ఒక శాతం డిఏ పెంచితే మన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సున్నా పాయింట్ తొమ్మిది ఆరు శాతం పెరుగుతుంది. అయితే మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి ఇప్పటి వరకు మూడు డిఏలు రావాల్సి ఉంది. ఇక ఉద్యోగుల పేస్లిప్కు సంబంధించి నిధి సైట్లో ఉద్యోగులకు సంబంధించిన పేస్లిప్లు అయితే అందుబాటులో ఉన్నాయి. పెన్షనర్లకు సంబంధించినటువంటి payslips ఈరోజు రాత్రికి సిఎఫ్ఎంఎస్ సైట్లో అందుబాటులోకి రావచ్చు. అయితే పే స్లిప్స్లో ముఖ్యంగా మీరు గమనించవలసినటువంటి విషయాలు, ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ చేశారేమో ఒకసారి చూడండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ట్యాక్స్ పరిధిని పెంచడం జరిగింది కాబట్టి చాలా వరకు ఉద్యోగులకు కావచ్చు, పెన్షనర్లకు కావచ్చు ట్యాక్స్ పడకపోవచ్చు. ట్యాక్స్ పడకపోవచ్చు కాబట్టి అందువల్ల మీకు ట్యాక్స్ ఏదైనా కూడా డిడక్షన్ చేశారా లేదా ఒకసారి గమనించండి. ఇక పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే గత ఐదు రోజుల నుండి పీఎఫ్ లోన్లు కావచ్చు, ఏపీజీఎల్ఐ లోన్లు కావచ్చు, క్లెయిమ్స్ కావచ్చు, మెడికల్ బిల్లులు కావచ్చు, సిపిఎస్ అమౌంట్ కావచ్చు, ఇవన్నీ కూడా క్రెడిట్ అవుతూ ఉన్నాయి. వీటికి సంబంధించిన ఇంకా కొంతమందికి జమ కావాల్సి ఉంది. వారికి ఈరోజు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక DA arriars కావచ్చు, సరెండర్ లీవ్స్ కావచ్చు, ఇలాంటివి ఇంకా ఎవరికి కూడా జమ కాలేదు. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.